ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ 2025 సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఆరోగ్యం అన్నింటా కుదిరి ఉండటానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారు, మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క వృషభ రాశి వారికి చూడగలిగితే కృతిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిస్తే వృషభ రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి శుక్రగ్రహము మరియు భూతత్వ రాశి, అదే విధముగా స్థిర రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరికి అనేది సామాన్యంగా లక్షణాలు చూడగలిగితే ఎంతో ఓర్పుతో, సహన గుణంతో, చేసే దాంట్లో ఎంతో నిదానంగా, పెద్దలు చెప్పినా చిన్నవాళ్ళు చెప్పినా సరే నిదానంగా సమాధానం ఇస్తూ వారి మీద కోపపడకుండా వారికి నచ్చింది చేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ అదే అలుసుగా తీసుకొని మీపై పెత్తనం చలాయిస్తూ, మీపై అధికారం చలాయిస్తూ అటు భార్య భర్తలు కానీ అత్త మామ కోడళ్ళు కానీ ఇట్టా ప్రదేశిస్తూ వాళ్ళ యొక్క వీక్నెస్ పట్టుకొని అన్నింటా ఇబ్బందులు పెట్టే అవకాశం కనబడుతుంది. అది కొంత జాగ్రత్త చేసుకోవటం కూడా చాలా వరకు మంచిది. ఈ యొక్క రాశివారు ఎంత నిదానంగా అయితే ఉన్నారో ఒకసారి కోపం రాగానే ఒక ఏనుగు బలం లాగా వీరికి పుంజుకొచ్చి అవతల మీద ఒక సింహం గర్జన వల్లే గర్జిస్తూ వాళ్ళని ఎంతైతే ఇబ్బంది పెట్టారో అదేవిధంగా పగ తీర్చుకునే ప్రయత్నం కూడా వీరనేది పాల్గొంటూ ఉంటారు. దాన్ని విశ్రమించుకొని శాంతమే మంచిది అనుకొని ముందుకు సాగించడం చేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం చూడగలిగితే కుటుంబ విషయంలో చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు వచ్చే విషయం కనబడుతున్నది. తండ్రి కొడుకులకు కానీ లేదా అత్త కోళ్ళకు కానీ కుటుంబంలో చిన్న చిన్న నిప్పురవ్వతో మొదలయ్యి పెద్ద ఇంటిని తగలబెట్టినట్టు వీరి యొక్క సమస్య చిన్నదాంతో పెద్దగా అవకాశం ఉన్నది. వీరి యొక్క సహా ఉండే కుటుంబాలు కానీ, ఇల్లులు కానీ, బంధువులు కానీ వీళ్ళ ముందు మంచిగా మాట్లాడుతూ వీరు బాగుండాలని కోరుకుంటూ తర్వాత వీరి వెనకే గోతులు తీసే విధంగా వీరు అనేది చాలా వరకు కనబడుతున్నారు. వీరు మంచిగా ఉండాలి, అన్నింటా బాగుండాలి అనుకుంటారు. కానీ తర్వాత వాళ్ళ వెనకే వాళ్ళే గోతులు తీసుకొని ఇబ్బందికరంగా వీళ్ళని మారుస్తూ ఉంటారు. అది కొంత జాగ్రత్త చేసుకొని కుటుంబాన్ని జాగ్రత్త ఉంచుకోవటం మంచిది. అదేవిధంగా ఈ యొక్క కుటుంబ విషయంలో, ఈ యొక్క రాశి వారికి ఆరోగ్య విషయంలో ఒక పెద్దవారి ఆరోగ్యం వలన చింతన చెందే అవకాశం ఉన్నది. అది ఏ విధంగా అంటే ఎప్పటి నుంచో కూడబెట్టిన డబ్బులు పలానా బిజినెస్ మొదలు పెట్టడానికో లేదా ఇల్లు కొనుగోలు చేయడానికో పెట్టిన డబ్బు మొత్తం ఈ యొక్క అనారోగ్య సమస్య వల్ల హాస్పిటల్ పాలయ్యే అవకాశం ఉన్నది. అది జాగ్రత్త చేసుకొని సేవింగ్ లాంటివి చేసుకోండి. మరియు హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది ముందే తీసుకొని జాగ్రత్త పడటం కూడా మంచిదని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ నెల మొత్తం అన్నింటా సుఫలితం చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాస్తున్నారో లేదా రాయబోతున్నారో వీరికి చదివింది గుర్తుకొచ్చి మంచి ఫలితాలు వీరికి ఈ నెల మొత్తం యోగిస్తుందని చెప్పుకోవచ్చు. కానీ అయిపోయిన విద్యార్థులకు డిగ్రీ కానీ బీటెక్ కానీ లేదా ఎంబీఏ వాళ్ళు కానీ సరే వీరికి మంచి ప్లేస్మెంట్లు కానీ ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాలు కానీ సాగించే విధంగా ఉన్నది. ఈ రాశివారు ముఖ్యంగా జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే ప్రేమ విషయాలు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఈ నెల మొత్తం ఉండాలి. ప్రేమ విషయాల్లో వీరికి కొంత మిశ్రమ ఫలితాలు కలిగే అవకాశం ఉన్నది. స్త్రీ పురుషుడు మోసం చేయటం కానీ లేదా పురుషుడే స్త్రీని మోసం చేయటం వంటిది కూడా చేస్తూ ఉంటారు. వీరిద్దరి మధ్యలో చిన్న చిన్న గొడవలు ఏర్పరిచి వీళ్ళిద్దరి మనస్పర్ధలు దూరం చేసి వీరికి హాని తలపెట్టే విషయం కూడా కనబడుతున్నది. ప్రేమికులు జాగ్రత్త చూసుకొని మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని ఎవరు మంచి ఎవరు చెడు తెలుసుకొని వారిని సెలెక్ట్ చేసుకోవడం వంటిది చేసుకోండి. అర్థమవుతుందా? మరి జాబ్ విధంగా చూడగలిగితే నూతన ఉద్యోగాలు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఇప్పుడు వెంటనే కాలేజీ అయిపోయి ప్లేస్మెంట్లు కానీ లేదా కొత్త ఉద్యోగాలు కానీ ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఈ నెల సుఫలితాలు అందుతాయని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో వేచి చేస్తున్న జాబులు కూడా వీరికి ఎత్తుక్కుంటూ వచ్చి వీరి టాలెంట్ తగ్గ జాబుని వీరికి ప్రదర్శించే విధంగా ఉన్నది. కానీ ఇప్పుడు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళు ప్రమోషన్ కోసం ఆశించడం ఎక్కువ చేస్తూ ఉంటారు. అది వీరికి ఈ నెల మొత్తం కొంత నిరాశ కలిగించే విధంగా ఉన్నది. వీరికంటే తక్కువ టాలెంట్ ఉన్నవారు, తక్కువగా పనిచేసేవారు కూడా మంచి ప్రశంసలు, ప్రమోషన్ లభిస్తాయి. కానీ వీరి కొంత గ్రహస్థితులు అనుకూలంగా లేని పరిస్థితి కారణంగా వీరు ఈ విధంగా ఇబ్బంది పడే అవకాశం చాలా వరకు కనబడుతున్నది. కావున వీరు ఈ నెల మొత్తం ప్రతి శనివారం కాళీమాతకు ఆరాధన చేసుకుంటూ అమ్మవారికి దీపం వెలిగించి నిమ్మకాయ దండను సమర్పించడం వలన వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా ఎవరైతే ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, నూతన ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క ఆరాధన వల్ల, కాళీమాత అమ్మవారి దర్శనం వల్ల, కొబ్బరికాయని సమర్పించి పూలదండను వేయటం వల్ల వీరికి మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా ఏమిటని తెలుసుకున్నారు కదా. ఈ యొక్క రాశి వారికి చాలామంది మనని అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు, చెప్పేది ఒక 70 నుంచి 60% యోగిస్తుందని చెప్తున్నారు. మీరు సంపూర్ణంగా యోగించాలన్నా, చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది, ఏమిటి అసలు మీ యొక్క దశ ఏం నడుస్తుంది, మీ యొక్క లగ్నం, రాశి, నక్షత్రం ఏమిటి, ఏ గ్రహాలు ఏ ఇళ్లల్లో సంచరిస్తున్నాయి, ఏ ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతకం మొత్తం చూసి మీ యొక్క సమస్య, వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య, ఎటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ ఒక్క సమస్య తీరుతుంది, ఏమి చేయగలిగితే మీకు అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహార మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము. ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నంబర్కి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అడగాల్సిందిగా కోరుతున్నాము. అది ఎటువంటిదైనా సరే, అది ఎందువల్ల ఏమిటి, ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతక దోషాల, గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము. మీకు ఇప్పుడు ఎటువంటి సమస్యలున్నా సరే దాని తగ్గ పరిహారాలు, దశమ విద్యల హోమాలు, యజ్ఞాలు, ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగప్రతిష్ఠ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనమంటే చేస్తూ ఉండండి. మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలున్నా సరే దాని తగ్గ చక్కని పరిహార మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము. కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము, ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి. చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు, సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి.
అసలు ఎందుకా ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజనం వేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు శుభఫలితాలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి, మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి ఎటువంటి సందేహాలను సరే ఈ గురువు గారు లక్ష్మణ్ రాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.